అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఆకాశానికి చంద్రుడు ఆభరణమైతే ఆ జాబిల్లికే శోభ తెచ్చేది పున్నమి. కార్తీకంలో పూర్ణ కళతో వెలిగే చంద్రుడి సౌందర్యాన్ని అయితే వర్ణించడం కష్టమే. అలాంటి కార్తీక పౌర్ణమి పూర్ణత్వానికి, విజయానికి సంకేతం. ఇంకా నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కార్తీక పౌర్ణమి రోజు తులసి దామోదరుల కళ్యాణం చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటాను. ఇంట్లోనే పూజ చేసుకుంటాను. అది కూడా ఈవినింగే చేస్తాను. పౌర్ణమి ముందు రోజే మా దామోదరుడు ఇంటికి వచ్చాడు. అదేనండి, తుల్ ఉసిరి చెట్టులో కార్తీక దామోదరుడు ఉంటారని అంటారు కదా. ఇంకా నేను ముందు రోజే ఉసిరి చెట్టు తీసుకొని నాటించుకొని కుండీలోనే తీసుకొని వచ్చాను. అంటే కొమ్మ పెడతారు చాలామంది. నేను ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అలాగే ఉసిరి కొమ్మ తులసి చెట్టులో పెట్టి కళ్యాణం చేశాను. అది ఒక వన్ వీక్ అయ్యేసరికి బాగా ఎన్నుకుంది. అప్పుడు ఇంకొక కుండీలో ఆ చెట్టు పెట్టి అలాగే ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమికి పూజ చేసేదాన్ని. కానీ లాస్ట్ ఇయర్ అది ఇదైపోయింది. అందుకే కొమ్మ వద్దని చెప్పి నేను చెట్టును తీసుకొచ్చుకున్నాను. మా తులసి దామోదరులు ఎంత అందంగా ముస్తాబయ్యారో చూడండి వారి కళ్యాణం కోసం. ఇంకా ఈవినింగ్ కళ్యాణం చేస్తాను, అదంతా మరో వీడియోలో పెడతాను. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.